Zee తెలుగులో రాత్రి 10 గంటలకు టెలికాస్ట్ అవుతున్న సీరియల్ Ammaiygaru. Ammaiygaru సీరియల్లో మెయిన్ లీడ్స్గా నిషా రవికృష్ణన్, యశ్వంత్ నటిస్తున్నారు. ఇక మొదట 9:30 స్లాట్లో సక్సెస్ఫుల్గా కొనసాగిన ఈ సీరియల్ను దాని తర్వాత టైమింగ్స్ను చేంజ్ చేశారు. అయితే ఇక రీసెంట్గా Ammaiygaru సీరియల్లో మరొక ట్విస్ట్ రానుంది. ప్రస్తుతం ఈ సీరియల్లో రూప రుక్మిణిగా నటిస్తుంది. అయితే రాబోయే ఎపిసోడ్స్లో ఈ సీరియల్లో రూపగా మరొక యాక్టర్ ఎంట్రీ ఇవ్వనున్నారు. తన పేరు శ్వేతారెడ్డి. శ్వేత తెలుగు యాక్ట్రెస్. శ్వేత మా అన్నయ్య, చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. తర్వాత ఇప్పుడిక Ammaiygaru సీరియల్లో ఫేక్ రూపగా ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇక రూపాయే రుక్మిణిగా నటిస్తుంది అని తెలుసుకున్న విజయాంబిక ప్లాన్ చేసి ఈ ఫేక్ రూపను పంపించినట్లుగా తెలుస్తుంది. అయితే రుక్మిణియే రూప అనే విషయం ఎలా బయటపడుతుంది? ఎంట్రీ ఇచ్చిన యాక్టర్ రూప కాదు అనే విషయాన్ని సూర్యప్రతాప్ ఎలా తెలుసుకోబోతున్నాడు? ఇలా ఎన్నో ట్విస్టులు రానున్న ఎపిసోడ్స్లో ఉండనున్నాయి. మరి Ammaiygaru సీరియల్లో ఈ న్యూ ఫేక్ రూప ఎంట్రీ మీకెలా అనిపిస్తుంది? అలానే ఈ సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.